హలో అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా మండే మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే నా వ్లాగ్ అన్నది స్టార్ట్ చేసేసాను. ఈరోజు పిల్లలకి నేను లంచ్ బాక్స్లోకి చపాతీ అయితే చేస్తున్నానండి. పిల్లలు చపాతీ అంటే రేర్గా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఈవినింగ్ టైం అయితే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ స్కూల్కి లంచ్ బాక్స్కి అయితే ఎక్కువగా నేను రైస్ ఐటమ్సే పెడుతూ ఉంటాను. కాకపోతే ఈరోజైతే చపాతీ చేస్తున్నాను. పిల్లలకి స్కూల్ ఉంది అంటే హడావుడిగా స్టార్ట్ అవుతుంది కదండి మన డే అన్నది. పిల్లలు ఇంట్లో ఉన్నంత వరకు అంత బిజీ బిజీగా ఉంటుంది. ఒక్కసారి పిల్లలు కనుక బయటికి వెళ్ళారు అనేసి అంటే ఇల్లంతా నిశ్శబ్దంగా మన పనులు కూల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు ఉన్నంత వరకు అంత హరీబరీగా అయిపోతుంది. ఒక మా ఇంట్లోనే ఇలా ఉంటుందా, అందరి ఇళ్ళల్లో కూడా ఇలానే ఉంటుందా అన్నది నాకైతే కొద్దిగా డౌట్ ఉంటుందండి. ప్రతి ఒక్క పేరెంట్స్ మార్నింగ్ టైం చేసే పనే ఇదేలేండి. పిల్లలకి స్కూల్ ఉంది అనేసి అంటే ప్రతి ఇంట్లో ఇలానే ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ కనుక పనిని షేర్ చేసుకున్నారు అంటే అంత బర్డెన్ అయితే ఉండదు అనేసి అనుకుంటాను. నేను మా వారు కలిసి పనులన్నవి చేసుకుంటూ ఉంటామన్నమాట. చాలా ఈజీగానే పనులన్నీ అయిపోతూ ఉంటాయి. తను మెయిన్ పిల్లలకైతే మార్నింగ్ టైం డ్రెస్సెస్ అయితే ఐరన్ చేస్తూ ఉంటారు. ఇది ఆయన డ్యూటీ అన్నమాట. ఎవ్రీడే మార్నింగ్ అయితే కంపల్సరీ అదైతే ఉంటుంది మా వారికి. నేను వంట చేస్తూ ఉన్నప్పుడు ఆయన అయితే పిల్లలు డ్రెస్సు ఐరన్ చేయటం, బాటిల్స్ నింపటం, జ్యూస్ మిక్సీకి వేయటం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఇంకా ఈరోజు అయితే పిల్లలకి నేను జ్యూస్ ఏమి ఇవ్వట్లేదండి, కేవలం పాలు వేస్తున్నాను. ఈరోజు పాలు కూడా కేవలం నేను వైట్ మిల్కే ఇచ్చాను, ఎటువంటి పౌడర్ అన్నది యాడ్ చేయలేదండి. చిన్న చిన్నగా అవాయిడ్ చేసుకుంటూ వద్దాము అనేసి అనుకుంటున్నాను. కావాలనే నేనైతే ఎటువంటి టీవీ యాడ్ పౌడర్స్ అయితే ఏమీ తీసుకురాకుండా ఉంటున్నాను. పిల్లలకి మాత్రం మర్చిపోయాను అనేసి చెప్పి పిల్లలకి ప్లెయిన్గా పాలు ఇవ్వడానికి నేను అలవాటు చేస్తున్నాను. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా అలవాటు చేసాము అంటే వాళ్ళు కూడా అలవాటు పడతారు కదా అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నానండి. చపాతీ చేశాను కదా, ఆ చపాతీలోకి కర్రీ ఈరోజు చికెన్ కర్రీ ఉంది. చికెన్ కర్రీని నేను కొద్దిగా వేడైతే చేసేసి పెట్టేస్తున్నాను. వర్షాకాలమే కదండి, బాక్స్లో ఉంటుందిలేండి. సమిద వాళ్ళకి వచ్చేసి స్నాక్స్ బ్రేక్లోనే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే బాక్స్ అయితే ఖాళీ చేస్తున్నారు అనేసి చెప్తుంది. మధ్యాహ్నం వాళ్ళు అయితే క్యాంటీన్కి వెళ్తున్నారంట కాలేజ్లో. ఇంకా అందుకోసం అనేసి చెరుమూడు చపాతీ అయితే పెట్టేశాను పిల్లలకి. లడ్డూకి అంటే వాళ్ళకి కూడా క్యాంటీన్ ఉంది కానీ క్యాంటీన్లోకి అయితే వెళ్ళారంట. వాళ్ళు గ్రౌండ్లో కూర్చొని లంచ్ అయితే చేసేస్తారు. కాబట్టి ఇద్దరు సపరేట్ సపరేట్ అవర్స్ ఉంటాయి వాళ్ళకి. కాబట్టి ఎవరి బాక్సెస్ వాళ్ళకి సపరేట్గా పెడుతూ ఉంటాను నేను. ఇదివరకు స్కూల్లో ఉన్నప్పుడు కూడా స్కూల్లో ఇద్దరికి ఒకే టైమింగ్స్ ఉండేవి. కాకపోతే ఇప్పుడు సమిద కాలేజ్ లడ్డు స్కూల్ కాబట్టి టైమింగ్స్ అయితే వేరే ఉన్నాయి. ఒకే కాలేజీ స్కూల్ అయినా కానీ లంచ్ టైమింగ్స్ అయితే వేరేగా ఉన్నాయి పిల్లలకి, కాబట్టి సపరేట్గా అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా ఉంటారు ఈ కాలేజీకి వెళ్ళిన తర్వాత. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి నేను. పిల్లలకి ఒకసారి లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను అనేసి అంటే వాళ్ళు ఇంకా రెడీ అవుతూ ఉంటారు. నేను ఈలోపు లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను. లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత సమిదాకి నేను జడ అయితే వేసేస్తాను. తనకి ఇంకా జడ అయితే వేసుకోవటం రావట్లేదు కాబట్టి నేనే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి డైలీ ఇది ఒకటి అయితే జరుగుతూ ఉంటుంది ఇంట్లో. స్కూల్కి వెళ్ళే ముందు ఇంకా పెన్ను తోటి డిస్కషన్ అయితే జరిగిద్ది అనమాట. ఈ పెన్ను ప్రాబ్లం ఇప్పటి నుంచి కాదండి, లడ్డు 4th class నుంచి అయితే ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. అంతకుముందు పెన్సిల్తో రాసేవాడు కదా, రోజుకు ఒక్కొక్క పెన్ కావాలి అనేసి అంటాడు అనమాట. సారీ, సమిధ అయితే పెన్స్ కావాలి అనేసి అడిగిద్ది, లడ్డు మాత్రం అలా అడగదు. నిన్న నైట్ పెన్స్ అయితే వాళ్ళు షేర్ చేసుకున్నారు. ఇప్పుడు సమిధ పెన్ను లడ్డు కావాలి అనేసి అడుగుతున్నాడు, లడ్డు ఏమో నేను ఇవ్వను అనేసి అంటున్నాడు. ఆ డిస్కషన్ అయితే జరుగుతుంది ప్రతిరోజు. ఇదైతే మా ఇంట్లో కంపల్సరీ జరుగుతుంది. రెడీ అయ్యేటప్పుడైనా కానీ స్కూల్కి వెళ్ళే ముందైనా కానీ ఇది కంపల్సరీ జరుగుతుందనమాట. ఇంక ఇక్కడ డిస్కషన్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా కాంప్రమైజ్ అయిపోయి సమిధ లడ్డూకి పెన్ ఇచ్చేసింది. పెన్ ఇచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు కాలేజ్కి అయితే బయలుదేరుతున్నారు. ఈరోజు మా వారు ఉదయాన్నే వెళ్ళిపోయారు కాబట్టి ఆయన డ్యూటీ అయితే బండి తీసుకున్నాడు. ఈరోజు బండి వెళ్ళేసి మా పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వస్తాడనమాట. మా పెద్ద బావ గారు వాళ్ళ కొడుకు వచ్చేసి బంటి వీడి పేరు. ఒక్కొక్కసారి మా హస్బెండ్కి వీలు కానప్పుడు తిని వెళ్ళేసి పిల్లల్ని డ్రాప్ చేసి అయితే వస్తారు. ఈవినింగ్ మా వారే పిక్ చేసుకుంటూ ఉంటారు పిల్లల్ని. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అనేసి అంటే ఇంకా క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. పిల్లలు ఉన్నంత వరకు నేను ఎటువంటి క్లీనింగ్ అయితే చేయను. ఈరోజు నెయ్యి ఒకటి అయితే ప్రిపేర్ చేయాలండి. నిన్న మార్నింగ్ నేను పాలైతే కాచి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, ఆ కాచిన పాలు తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మీగడైతే ఇలా కట్టేస్తూ ఉంటుందన్నమాట. చాలా ఎక్కువ వస్తుందండి మీగడ, ఇది వరకు పాలు పోపించుకునేదానికంటే ఇప్పుడు బాగా వస్తుంది. ఈరోజు నెయ్యి అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. 2 బాక్సులు అయితే నిండిపోయి ఉన్నాయి కాబట్టి ఇంట్లో నెయ్యి కూడా అయిపోయింది. మొన్న సండే నేను బగారా రైస్ వేశాను కదండి, దాంట్లోకి కొద్దిగా ఒక స్పూన్ ఉంటేనే నేను వేస్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా నెయ్యి లేదు కదా అనేసి ఈరోజు నెయ్యి చేద్దాము అనేసి అనుకున్నాను. ఎప్పుడు 3 బాక్సెస్ అయినప్పుడు చేస్తాను కానీ కాకపోతే ఈరోజు 2 బాక్సులుగా ఉంది నెయ్యి మీగడ అన్నది. కాబట్టి నేను పాల మీద మీగడతోనే చేస్తూ ఉంటాను. పెరుగు మీద మీగడతోటి అయితే ఎప్పుడు నేను వెన్న అన్నది తీయలేదండి. నాకు ఇలా పాల మీద మీగడతోటి నాకు నెయ్యి అన్నది చేస్తూ ఉంటాను అనమాట.
చూడండి, ఇలాగా దీంట్లో ఒక ట్రిక్ ఏంటి అనేసి అంటే, మనం ఇలాగ ఐస్గా ఉన్నప్పుడే మిక్సీ వేసాము అనేసి అంటే మనకి కూల్ వాటర్ అవసరం లేదు. మామూలుగా వాటర్ వేసినా కానీ మనకి మిక్సీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలానే నేను వేసి చూపిస్తాను చూడండి. ఎటువంటి కూల్ వాటర్ అయితే యాడ్ చేయలేదు. దాంట్లో ఉన్న చల్లదనంతో మనకి వెన్న అన్నది వచ్చేస్తుంది. ఎంత మంచిగా వచ్చిందో చూడండి. నేను ఎప్పుడు చేసినా కానీ ఈ విధంగానే చేసేదాన్ని. ఫస్ట్లో నేను చేసేటప్పుడు అయితే కూల్ వాటర్తో చేసేదాన్ని, లేకపోతే ఐస్ క్యూబ్స్ అయితే వేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు అయితే నేను ఇలాగైతే ఫాలో అవుతున్నాను. ఇది కూడా చాలా ఈజీగా అనిపించింది. అంటే టైం వేస్ట్ అవ్వదండి. మెయిన్గా మనం ఇట్లాగా ఐస్గా ఉన్నప్పుడే వేసాము అనేసి అంటే టైం వేస్ట్ అవ్వదు కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తూ ఉంటున్నాను ప్రతిసారి. ఇలా వెన్న తీయటం ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. ముఖ్యంగా ఇది తీసేటప్పుడు మనం కలుపుతూ ఉంటే ఎన్నిసార్లు అయినా కానీ అలా కలుపుతూనే ఉండాలి అనేసి అనిపిస్తుంది. మెయిన్గా నాకు నచ్చే ప్రాసెస్ అయితే ఇది. వెన్న ఈ విధంగా అయితే కలుపుతూ ఉంటాను. ఇక్కడ నేను వెన్నను అయితే వాష్ చేసేస్తున్నాను. వెన్న ఎంత మంచిగా మనం వాష్ చేసేస్తే మనకి అంత మంచిగా ఉంటుంది. నెయ్యి అన్నది పాడవకుండా ఉంటుందన్నమాట. వీలైన ఎక్కువ సార్లు అయితే నేను వెన్ననైతే ఇలాగా వాష్ చేసుకుంటూ ఉంటాను. పిల్లల కోసం కొంతగా అయితే సపరేట్ చేసేసి పెడతాను వెన్న అన్నది. పిల్లలకి దోశల్లో కానీ, బ్రెడ్ ఆమ్లెట్స్ కానీ, బ్రెడ్ను కాల్చివ్వటానికి కూడా నేను బటర్ కింద కూడా పిల్లలకి ఉపయోగిస్తూ ఉంటాను. కాబట్టి కొద్దిగా అయితే తీసి పక్కన పెట్టేస్తాను అనమాట పిల్లల కోసం అనేసి. చూడండి, ఎన్నిసార్లు కలుపుతున్నా కానీ చాలా మంచిగా అనిపించేస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ అయితే నాకు చాలా నచ్చుతుంది. కాబట్టి ఇక్కడ నాకు ఒక 20 మినిట్స్ అన్న. ఇప్పుడు మనం మిక్సీ వేసిన తర్వాత మనకి వాటర్ అయితే వస్తాయి కదండి. ఆ మజ్జిగ తీసుకెళ్ళి మనం చెట్లకు వేసినా కానీ ఆ చెట్లు అయితే చాలా మంచిగా పెరుగుతాయి. కాబట్టి నేను ఈ మజ్జిగని, ఈ వెన్న కడిగిన వాటర్ని అయితే వేస్ట్ చేయకుండా చెట్ల మొక్కలకి అయితే పోస్తాను. ఆ మొక్కలకి పోసినప్పుడు కూడా చాలా మంచిగా ఎదుగుతాయి చెట్లు అన్నవి. కాబట్టి ఇదొకటైతే నేను ఫాలో అవుతూ ఉండేదాన్ని. ఇదివరకు నేను బజ్జీలు అలా వేస్తూ ఉండేదాన్ని అనమాట. కాకపోతే ఇంకా ఇవి చెట్లకు వేస్తున్నాను, చెట్లు బాగా మంచిగా ఎదుగుతాయి కదా అనేసి. ఇంక ఇక్కడ నెయ్యి అయితే కాగబెట్టేస్తున్నానండి నేను. చాలా సింపుల్ అండి, మనం చాలా పెద్ద ప్రాసెస్ అనేసి అనుకుంటాం కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. కేవలం పాల మీద మీగడతోటి నెయ్యి అన్నది ఇలాగ చేసేసుకున్నాము అనేసి అంటే బయట మనకి ఎలాంటివి దొరుకుతున్నాయో ఏంటో మనకైతే తెలియదు కదండి. కాబట్టి ఇంట్లో మనం స్వచ్ఛమైన పాల మీగడతోటి ఈ నెయ్యి అన్నది అయితే ప్రిపేర్ చేసేయచ్చు. మనం స్టవ్ మీద పెట్టిన హార్డ్లీ ఒక 2 to 3 మినిట్స్లో మనకి వెన్న అన్నది మెల్ట్ అవ్వటం స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. కొద్దిసేపు అయిన తర్వాత నేను తమలపాకు అయితే వేసాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను అన్నమాట. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈరోజు నేనైతే తమలపాకు వేసి నెయ్యి అన్నది చేస్తున్నాను. తమలపాకు వేసాము అనేసి అంటే చాలా మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది. కాబట్టి నేను ఒక్కొక్కసారి మెంతులు వేస్తాను, అలానే చెక్క వేస్తూ ఉంటాను, కరివేపాకు వేస్తూ ఉంటాను.
అలానే తమలపాకు కూడా వేస్తూ ఉంటాను. ఇంట్లో నాకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అయితే నేను నెయ్యి అన్నది చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే ఈరోజు నేను నెయ్యి అయితే దీంతో తమలపాకుతో అయితే చేసేసాను. చూడండి ఎంత త్వరగా అయిపోయిందో. మనకు ఒక 15 to 20 మినిట్స్లోనే మనకి నెయ్యి అన్నది కాగిపోతుంది. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం నెయ్యి కాచేసుకుంటే సరిపోతుంది అనమాట. దోశలకైనా, ఇడ్లీకైనా కానీ, పప్పన్నంకైనా కానీ, అలానే బిర్యానీకైనా కానీ, దేనికైనా కానీ ఈ నెయ్యి అన్నది నేనైతే ఉపయోగిస్తూ ఉంటాను. ఎక్కువగా పిల్లలకి ప్రతిరోజు నెయ్యి అయితే నేను పెడుతూ ఉంటాను అనమాట. పిల్లలకి ఎంత నెయ్యి పెడితే అంత హెల్తీగా ఉంటారు కాబట్టి నేను పిల్లలకైతే బాగా నెయ్యి అనేది పెట్టాలి అనేసి చూస్తూ ఉంటాను. ఇది ఆరిన తర్వాత నేను ఒక స్టీల్ కంటైనర్లోకి తీసుకుంటాను. కింద మనకి ఇట్లాగా ఉంటుంది కదండి, అదైతే తీసేయటం కోసం అయితే నేను ఒక స్ట్రైనర్ తీసుకొని ఆ స్ట్రైనర్ తోటి నేను ఇలాగా దాంట్లో ఉన్న గోదావరి అనేసి అంటారు కదండి, మా ఆంధ్ర సైడ్ అయితే గోదావరి అంటారు, తెలంగాణ సైడ్ అంటే ఏమంటారో నాకు కూడా కొద్దిగా ఐడియా లేదండి. మీకులో ఎవరికన్నా తెలుసుంటే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి. ఇప్పుడు నేను దీన్ని అయితే ఒక స్టీల్ కంటైనర్లోకి వేసేసుకుంటున్నాను. అసలుకి నెయ్యి కాచేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో కదండి. ఆ స్మెల్ అన్నది మనకి ఇలా ఒక్కసారి తగిలింది అనేసి అంటే ఎంతో బాగా అనిపిస్తుంది కదా, నాకైతే మంచిగా అనిపించేస్తుంది అనమాట. ఇంకా దీనిలో ఉన్న గోదావరిని కూడా నేనైతే వేస్ట్ చేయను. పిల్లలు నేను కలిసి దీంట్లోకి కొద్దిగా రైస్ వేసుకొని అలానే సాల్ట్ వేసేసుకొని తింటూ ఉంటాను అనమాట. ఇదైతే బాగా ఇష్టంగా తింటాం మేము ముగ్గురము. నెయ్యి చేసిన ప్రతిసారి ఇలా చేస్తూ ఉంటాను. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.